చూడండి, సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం, సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం మన భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎంత భయంకరంగా, ఎంత దుర్భరంగా, ఎంత దయనీయంగా ఉండేవో మనకి చరిత్ర చెబుతుంది, రికార్డ్స్ చెప్తున్నాయి మనకి. మన దగ్గర డాక్యుమెంటెడ్ హిస్టరీ ఉంది, పత్రికలు, పుస్తకాలు అన్నీ కూడా ఆర్కైవ్స్ మెటీరియల్ మనకు అందుబాటులో ఉంది మనకి. ఇక్కడ మీరు చూస్తే ఒక పెన్సిల్తో గీసినటువంటి బొమ్మని నేను మీకు చూపిస్తున్నాను. అప్పట్లో కొన్ని పత్రికలు వచ్చాయి కదా తెలుగులో, ఏంటి? గృహలక్ష్మి, యువ, తర్వాత ఆంధ్ర, ఆంధ్ర పత్రిక కాదు, ఆంధ్ర జ్యోతి కాదు, ఆంధ్రప్రభ కాదు, ఆంధ్ర పత్రిక పేరే ఆంధ్ర, ప్రబుద్ధ, పల్లెటూరు, యువ, గృహలక్ష్మి, హిందూ సుందరి, తెలుగు తాత, ఇలాంటి పత్రికల్లో అప్పట్లో ఉన్నటువంటి దుస్థితులను రాసేవారు ఆర్టికల్స్గా. అందులో ఉన్నటువంటి ఒక బొమ్మ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మూడు కనిపిస్తున్నాయి మనకి. ఒకటి, అగ్రవర్ణానికి చెందినటువంటి వ్యక్తి నేల మీద అన్నం పోస్తున్నాడు లేదా గంజి పోస్తున్నాడు. ఎవరికి? ఒక బడుగు బలహీన వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ముందు వాకిట్లో. కానీ ఈ హై క్యాస్ట్ వ్యక్తి ఉన్నాడు చూడండి, నేల మీద అన్నం పోసే వ్యక్తి లేదా గంజి పోసే వ్యక్తి, ఇతని వెనకాల ఒక కుక్క ఉంది. అంటే ఏంటి అతని ఉద్దేశం? అవసరమైతే నేను కుక్కనైనా పట్టుకుంటాను తప్ప, ముట్టుకుంటాను తప్ప నిన్ను నేను ముట్టుకోను, నువ్వు అంటరాని వాడవని చెప్పేసి సాటి మనిషిని దూరంగా పెట్టినటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది ఈ పత్రికలో లేదా ఈ యొక్క చిత్రంలో. అలా ఉండేవి ఆనాటి రోజులు. తర్వాత క్రిస్టియన్ మిషనరీస్ భారతదేశానికి వచ్చినప్పుడు దేశంలో ఉన్నటువంటి చాలా మారుమూల ప్రాంతాలకు వెళ్ళి పరిస్థితులు అన్నీ కూడా చూసి సమాచారాన్ని సేకరించి ఫోటోలు తీసి డాక్యుమెంట్స్ చేశారు, లేదా డాక్యుమెంటెడ్ రికార్డ్స్ అన్నీ కూడా వాళ్ళు భద్రపరిచారు ఈ విషయాలన్నీ కూడా. Okay, and outcast village and drinking pond అంటే ఏంటి? మీరు అంటరాని వాళ్ళు, మీరు అస్పృశ్యులు, మీరు ఊరికి వెలుపల దూరంగా ఉండాలని చెప్పేసి ఈ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులందరినీ కూడా ఊరికి ఆవల ఊరికి వెలుపల పెడితే పాపం వాళ్ళు అంటరాని వారిగా ముద్ర వేయబడి చాలా దుర్భరమైనటువంటి జీవితాన్ని జీవించారు. సరైన వస్త్రం కట్టుకునేవారు కాదు, సరైనటువంటి భోజనం తినుకు తినేవారు కాదు, సరైనటువంటి నీళ్లు సరిగ్గా త్రాగేవారు కాదు, అన్నీ కూడా కలుషితమైనటువంటి నీళ్లు. అక్కడ చూడండి, an outcast village and drinking pond అంటే అక్కడ బర్రెలను కడుగుతున్నారు, ఆ నీళ్లే పాపం ఆ ప్రజలు తాగేవారు, ఈ బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలు. అంటే ఏంటి, కనీసం శుభ్రమైనటువంటి నీళ్లు త్రాగటానికి కూడా వీళ్ళకి అవకాశం ఉండేది కాదు. ఇక్కడ చూడండి, ఇంకొకటి నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు పిక్చర్స్ చూసారు కదా, ఇప్పుడు మ్యాటర్ చెప్తాను. భారతీయ సంస్కృతిలో కుల ప్రభావం అని చెప్పేసి ఒక బుక్ ఉందండి. అందులో ఇలా ఉంది, అంటరాని వాడిని కేవలం తాకకుండా ఉండటం మాత్రమే కాదు, భౌతికంగా అతనికి చాలా దూరంగా ఉండాలి. ఏ ఇందులో భాగంగా అగ్ర వర్ణానికి చెందినటువంటి వ్యక్తిని అంటరాని వాడు తాకితే ఈ అగ్రవర్ణం వాడు మైలు పడిపోతాడు. సో తాపీ పనివాడు, కంసాలి, వడ్రంగి, తోలు పరిశ్రమ, ఈ విధముగా వివిధ వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఒక్కొక్క వర్గం వారికి ఒక్కొక్క లెక్క ఉంటుంది, ఇన్ని అడుగుల దూరంలో ఉండాలి అని చెప్పేసి. ఇక్కడ చూడండి, అగ్రవర్ణాల వారికి ఇరవై నాలుగు అడుగుల దూరంలో నిలబడాలి. గీత కార్మికులైతే ముప్పై ఆరు అడుగుల దూరంగా ఉండాలి. కొన్ని రకాల వ్యవసాయ పనులు చేసేవారైతే ఇరవై ఎనిమిది అడుగుల దూరంలో ఉండాలి. మాంసాహారం తినే విషయంలోనైతే వాళ్ళు ఏకంగా అరవై నాలుగు అడుగుల దూరంలో ఉండాలి. గ్రామంలో అగ్రవర్ణాల వారు నివసించే ప్రాంతంలో కూడా ఈ అంటరాని వారు నడవటము నిషిద్ధము, ప్రొహిబిటెడ్. ఇది పరిస్థితి. అంటే ఒక్కొక్క కులానికి చెందినటువంటి వ్యక్తి కొన్ని అడుగుల, ఇన్ని అడుగులు అన్ని అడుగులు దూరంలో ఉండాలి. కులాన్ని బట్టి అగ్రవర్ణానికి చెందినటువంటి వ్యక్తికి దూరంగా నిలబడాలి. ఈ కులం వాడు ఇన్ని అడుగుల దూరంలో ఉండాలి, ఆ కులం వాడు అన్ని అడుగుల దూరంలో ఉండాలి. సరే, పాయింట్ ఏంటంటే అర్థమైంది కదా ఎంత దుస్థితి ఉండేది అప్పట్లో. అంటరాని వారిగా ముద్ర వేయబడినటువంటి ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళు, లేకపోతే అస్పృశ్యులు అని చెప్పేసి ఈ వర్గానికి చెందినటువంటి వారు ఊళ్ళోకి రావడానికి అవకాశం లేదు, దూరంగా ఉండాలి. మరి ఈ యొక్క పరిస్థితులను మార్చింది ఎవరు అనేది ప్రశ్న. ఈరోజు మనం అందరం కలిసి బస్సులో ప్రయాణం చేస్తున్నాం, పక్క పక్కన కూర్చుంటున్నాం, స్కూల్లో అందరూ కూడా కలిసికట్టుగా యూనిఫామ్ వేసుకుని అందరం కలిసి కూర్చుంటున్నాం. ఆఫీసుల్లో మనకి ఇంతకు ముందు ఉన్న దాంతో పోలిస్తే చాలా మెరుగైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. చెప్పులు వేసుకుంటున్నాం, చక్కగా మంచి నీటి నీట్గానే మనం వస్త్రం వస్త్రధారణ వేసుకుంటున్నాం. తర్వాత పోషకాహార విలువలతో కూడినటువంటి భోజనం తింటున్నాం. మొత్తం మీద మనకు మంచి జాబులు వస్తున్నాయి. సో ఇలాగ మనకి లేదా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారికి వాయిస్ ఇచ్చింది ఎవరు?
చూడండి, ప్రబుద్ధాంధ్ర, ఇది పంతొమ్మిది వందల ఇరవయవ పత్రిక ప్రబుద్ధాంధ్ర. దీంట్లో ఒక పాయింట్ ఉంది, నేను చెప్తాను వినండి. అదేంటంటే, ఒక రచ్చబండ ఉంటుంది. అక్కడ బ్రాహ్మణులు, తర్వాత ఈ అగ్రవర్ణాల వాళ్ళందరూ కూడా కూర్చుంటారు. కూర్చున్నప్పుడు ఒక అంటరాని వాడు లేదా ఈ ఊరికి వెలుపల ఉండాల్సినటువంటి వ్యక్తి వచ్చి ఏమడుగుతున్నాడు అంటే, ఏమండి ఏమడుగుతున్నాడంటే, మాకు కూడా మీ చెరువులో నీళ్లు తోడుకోవడానికి మాకు అవకాశం కల్పించండి అని చెప్పేసి గొప్పగా ధైర్యంగా వాయిస్ రేజ్ చేసి అడుగుతున్నాడు. మీకు అర్థమైందా పాయింట్? ఇక్కడ చూడండి, చెరువులో దిగి నీళ్లు ముంచుకోవటానికి మాకు సెలవిప్పించండి అని చెప్పేసి అని అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పెద్దలు, కర్ణాలు, లేకపోతే ఊరి పెద్దలు, తీర్పు చెప్పేవాళ్ళు, రచ్చబండ దగ్గర రావి చెట్టు కింద కూర్చుంటారు చూడండి అందరూ పెద్దోళ్ళు, వాళ్ళందరూ కూడా ఏమండి గతుక్కుమని ఒకరికేసి ఒకరు చూసుకున్నారంట. ఏంటి వీడేంటి మన దగ్గరకు వచ్చి ఏంటి బావిలోనో లేకపోతే చెరువులోనో నీళ్లు తోడుకోవడానికి మాకు కూడా హక్కులు కల్పించండి, అవకాశం కల్పించండి అని చెప్పేసి వీడు అడుగుతున్నాడు అంటే ఎలాగ అడుగుతున్నాడు వీడు, వీడికి ఎంత తెగువ ధైర్యము దమ్ము ఎలాగొచ్చాయి, అసలు వీడికి ఎంత కలేజీ ఎలా కలిగింది అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోతూ కింద కామెంట్ ఏం చేస్తున్నారు తెలుసా అంటే, వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, ఇదంతా ఆ కిరస్తాని పంతులు చేయిస్తున్నాడు, ఇదంతా ఆ కిరస్తాని పంతులు చేస్తున్నాడు అన్నాడు ఒక దొర తల ఊపుతూ మెల్లిగా అని ఉంది ఇక్కడ. అంటే ఏంటి, ఆ కిరస్తాని ఫాదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జత పట్టి వీళ్ళకి ఇన్ని హక్కులు వచ్చాయండి, వాళ్ళు నేర్పిస్తున్నారండి హక్కులంటే ఏంటో, వాళ్ళు నేర్పిస్తున్నారండి అభ్యుదయ భావజాలం అంటే ఏంటో, వాళ్ళు బాగా నూరుపోస్తున్నారండి రేషనల్ థింకింగ్ అంటే ఏంటో అని చెప్పేసి క్రిస్టియన్ మిషనరీస్ యొక్క ప్రోత్సాహం ద్వారా ఈ హక్కులు ఎవ వీళ్ళకి వచ్చే చూడండి, ఆ విషయాన్ని వాళ్ళు అక్కడ నొక్కి చెప్పుకుంటున్నారు ఆ పెద్దలు. సో దీన్ని బట్టి మనకు అర్థం ఏమర్థమవుతుంది అంటే, ఒకానొకప్పుడు ఇన్ని అడుగుల దూరంలో ఉండాలి, ఒకానొకప్పుడు అన్ని అడుగుల దూరంలో ఉండాలి అని శాసించినటువంటి ఈ యొక్క భయంకరమైనటువంటి కుల వ్యవస్థను తుడిచిపెట్టేయటానికి కానివ్వండి, లేకపోతే అందులో నుంచి బయటకు రావటానికి అభ్యుదయ భావాజాలం కలిగినటువంటి వాయిస్ ఎవరిచ్చారు అంటే Christian missionaries. Just because of the provocation of the Christian missionaries or just because of the encouragement of the Christian missionaries, వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి హక్కుల కోసం పోరాడారు అని చెప్పి నేను చెప్పడం లే. అసలు వాళ్ళు వాయి వాయిస్ ఇచ్చింది క్రిస్టియన్ మిషనరీస్. మరి అలాంటిది నేటి కాలంలో చాలామంది ఈ ఈ లో క్యాస్ట్ అనబడినటువంటి అస్పృశ్యులు గాను, లేకపోతే ఈ బడుగు బలహీన వర్గాల వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మిషనరీస్ని ఎందుకు దుయ్యబట్టడం, బైబిల్ని ఎందుకు దుయ్యబట్టడం? మాట మాటికి మీరు ఏమంటున్నారు అంటే బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అని చెప్పేసి అద్భుతంగా మీరు లోకల్ ఇండియన్ సంఘ సంస్కర్తలను వేనోళ్ళ పొగుడుతున్నారు. కానీ అసలు వాళ్ళని తయారు చేసింది ఎవరు అనేది ప్రశ్న. వాళ్ళని తయారు చేసింది క్రిస్టియన్ మిషనరీసే కాదంటారా? ఇలాంటి రెఫరెన్సెస్ చాలా ఉన్నాయి నా దగ్గర, బోల్డన్ని ఉన్నాయి. భారతదేశంలో అంటరాని వారికి కానీ అస్పృశ్యులకు కానీ వాయిస్ ఇచ్చింది, హక్కుల కోసం పోరాడే పోరాట పటిమనిచ్చింది క్రిస్టియన్ మిషనరీస్. ఇది చరిత్ర, డాక్యుమెంటరీ హిస్టరీ ఇది.